ఇజ్రాయెల్ పైన ఇరాన్ వాళ్ళు దాడులు చెయ్యబోతున్నారు. దీనినే ఆపరేషన్ ట్రూ ప్రామిస్ త్రీ అని చెప్పి చెప్తున్నారు. సో మొన్న మాట్లాడాం, మీకు ఇజ్రాయెల్ హై అలర్ట్లో ఉంది, మీకు ఎక్కడ చూసినా కూడా సైరన్ల మోత, అంటే ప్రజలు ఎప్పుడైనా కూడా బంకర్లోకి వెళ్ళి దాక్కోవాలి. సో ఇలాగ ఇజ్రాయెల్ వాళ్ళు ఒక హెచ్చరిక జారీ చేశారు. సో ఇదంతా మీరు గమనించారనుకోండి, ఇరాన్ యొక్క supreme leader Ayatollah Khamenei seriously ill అని చెప్పి చెప్తున్నారు. అయినా కూడా ఈయన డైరెక్ట్ ఆర్డర్స్, అంటే మెడికల్ ట్రీట్మెంట్ తీసుకుంటూనే ఈయన డైరెక్ట్ ఆర్డర్స్ ఏంటి, ఇజ్రాయెల్ పైన మనము దాడులు చేసే తీరాలి. సో ఇప్పుడు ఇది మీరు గమనించారు అనుకోండి, ఒక హైదరాబాదు మహానగరం, హైదరాబాద్ మహానగరం మీద ఒక వెయ్యి మిజైళ్లు వచ్చి పడ్డాయి అనుకోండి, మీరేం చేయగలరు? సో ఇప్పుడు ఇజ్రాయెల్ పరిస్థితి కూడా అదే. ఐరన్ డోమ్ అంటున్నారు, ఐరన్ బీమ్ అని అంటున్నారు, కానీ ఏకంగా వెయ్యి మిజైల్స్. ఇప్పుడు ఈరాన్ని చూసారనుకోండి, వాళ్ళ దగ్గర యుద్ధ విమానాలు లేవండి. అలాగే మీరు చూసారనుకోండి, గ్రౌండ్ ఫోర్సెస్ ఇది కూడా స్ట్రాంగ్ కాదు, అంటే వాళ్ళ దగ్గర ఉండే ట్యాంకులు పెద్దగా మీకు స్ట్రాంగ్ అయినవి కావు. సో వాళ్ళ అడ్వాంటేజ్ ఏమిటి అంటే చీప్ లెవెల్లో తయారు చేసే మిజైల్స్. సో వీటినే వీళ్ళు ఇజ్రాయెల్పై వాడబోతున్నారు అని చెప్పి వార్తలు. సో ఇంతలో మీరు చూసారనుకోండి, అమెరికా వాళ్ళు డైరెక్ట్గా ఇప్పటి వరకు ఇజ్రాయెల్కి సపోర్ట్గా వాళ్ళ యుద్ధ నౌకలు, యుద్ధ విమానాలు ఉన్నాయి. కానీ ఇవాళ అమెరికా ఏం మాట్లాడుతుంది అంటే వాళ్ళ సెంట్రల్ కమాండ్ ఫోర్స్ అంటారండి, పెంటగాన్కి సంబంధించిన అధికారులు. సో అందులో మేజర్ జనరల్ ప్యాట్ రైడర్ని అంటారు. ఈయన ఆర్డర్స్ ప్రకారము ఇవాళ మీకు ఈరాన్ చుట్టూర్తా అమెరికాకు సంబంధించిన బి ఫిఫ్టీ టూ అనబడే బాంబర్స్, మామూలు విమానాలు వేరు, మీకు ఫైటర్ జెట్స్ వేరు, బాంబర్స్ అనేవి వేరండి, టోటల్గా వేరే స్టోరీ. అంటే ఒక సీరియస్ యుద్ధము స్టార్ట్ అయితేనే అమెరికా తన చరిత్రలో ఇలాంటి బాంబర్స్ని వాడతారు. మామూలు వ్యవహారాల్లో ఎక్కడా కూడా ఆ బాంబర్స్ని చూపిస్తారే తప్ప రియల్గా అది ఫ్లై అవ్వడము అనేది చాలా చాలా డేంజర్, ఏ దేశానికైనా చాలా ప్రమాదం. అలాంటి బాంబర్స్ బి ఫిఫ్టీ టూ పన్నెండు విమానాలను నేరుగా ఈరాన్ చుట్టూర్త ఇవాళ అమెరికా మోహరించింది. అంటే Abraham Lincoln, U S S Abraham Lincoln అంటారు. అంటే ఇబ్రహాం లింకన్ని వీళ్లే వేసేసి ఆయన పేరు మీద ఒక యుద్ధ నౌకను తయారు చేసి అందులో బి ఫిఫ్టీ టూ బాంబర్స్ను మేము డెప్లాయ్ చేశాము. అంటే టన్నులు టన్నులు బరువు ఉన్న బాంబర్స్ని ఇందులో మీరు ఫిట్ చేయొచ్చు, డైరెక్ట్గా ఒక దేశం మీద వెయ్యొచ్చు. మీకు ఇది ఎంత పవర్ఫుల్ అంటే మీరు మాటల్లో వర్ణించలేరు. మరి అలాంటి బాంబర్స్ను తీసుకువచ్చి మీకు ప్యాట్ రైడర్ ఏం మాట్లాడుతున్నారు అంటే, మా దగ్గర ఉండే సముద్రంలో ఉండే ఆర్మీ చూడండి, ఒక లిటరల్గా యుఎస్ఎస్ అబ్రహాం లింకన్ అంటే మీకు అమెరికన్ ఆర్మీని ఒక ఓడలో తీసుకువచ్చినట్టే.
అలాంటిది మా బాంబర్స్ అనండి, అలాగే డెస్ట్రాయర్స్, బాలిస్టిక్ మిజైల్ డెస్ట్రాయర్స్, చిన్నా చితకా యుద్ధ నౌకలు, మా సైనికులు ఇంతమంది ఈరాన్ని చుట్టుముడుతున్నాము. ఎందుకు? నువ్వు ఇజ్రాయెల్ మీద దాడులు చేస్తే ఇజ్రాయెల్ని కాపాడాల్సిన బాధ్యత అమెరికాది. నువ్వు ఏకంగా వెయ్యి బాలిస్టిక్ మిజైల్స్ అంటున్నావు, మరి నిన్నే ఆపాలి అంటే మేము రంగప్రవేశం చెయ్యాలి కదా. కాబట్టి ఇవాళ అమెరికా వచ్చింది, నీ ఎదురుగుండా మా సర్వశక్తులా నిన్ను ఆపే ప్రయత్నం చేస్తున్నాము, నువ్వు భయపడాలి, ఇలాంటి దాడులు చెయ్యకూడదు, ఆపరేషన్ ట్రూ ప్రామిస్ త్రీని నువ్వు ఆపేయి, లేకపోతే నువ్వు అమెరికాతో యుద్ధము చెయ్యాల్సిన పరిస్థితి అని చెప్పి బెదిరించడానికే, నిన్ను హెచ్చరించడానికే మేము ఈ పనులు చేస్తున్నామని ఓపెన్గా చెప్తున్నారు. మరి ఇప్పుడు మీరు చూడండి, మీరు యుద్ధానికి రెడీగా ఉన్నారు, కానీ అక్కడ ఇంతంత పెద్ద బాంబర్స్, మీకు యుద్ధ ఓడలు, ఇంతంత మంది సైనికులు అన్నప్పుడు శత్రువు భయపడతాడు. సో ఈరాన్లో కూడా ఇప్పుడు ఇలాంటి ఒక భయము అమెరికా వాళ్ళు క్రియేట్ చేశారు. సో ఈ రిపోర్ట్స్ అంతా కూడా మీకు వాళ్ళ సుప్రీం లీడర్ వద్ద ఉంది. ఏమంటే డైరెక్ట్గా అమెరికా వాళ్లే వచ్చారు, వాళ్ళతో మనం యుద్ధము చెయ్యలేము కదా అని చెప్పి ఈరాన్ కూడా భయపడే పరిస్థితి. సరేనండి, ఇప్పుడు మీరు ఆలోచించవచ్చు, మరి ఇప్పుడు ఎందుకు దాడులు చేయడం, ఇక్కడతో వదిలేవచ్చు కదా, మీరు వదిలేవచ్చు కదా. అలా ఉండదు. ఒకవేళ ఈరాన్ దాడులు చెయ్యలేదు అనుకోండి, మళ్ళీ ఇజ్రాయెల్ వాళ్ళు ఈరాన్ మీద దాడులు చేస్తారు. అంటే ఏదో ఒక రకంగా ఈరాన్ని యుద్ధంలోకి తీసుకురావాలి, పూర్తిగా దేశాన్ని వీళ్ళు నాశనం చెయ్యాలి. దీని నుంచి మాత్రం వీళ్ళు డీవియేట్ అవ్వరు. మరి ఇప్పుడు ఇదంతా ఎందుకండి, ఈ గొడవలు ఎందుకండి అంటే చూడండి ఫ్రెండ్స్, అమెరికాలో ఒక ఎలైట్ గ్రూప్ గురించి మనం మాట్లాడతాం. వీళ్ళు ఒక సీక్రెట్ సొసైటీ అండి. వీళ్ళే మీకు షాడో గవర్నమెంట్ రన్ చేస్తున్న వాళ్ళు. అంటే ప్రపంచ పాలకులు వీళ్ళే, ఎక్కడా మీకు కనిపించరు. సో వీళ్ళు ఏం మాట్లాడతారు అంటే యుద్ధాలు సరిపోవు కదా, అమెరికా నీ దేశము ఉన్నది యుద్ధాలు చేయడానికి, నువ్వు యుద్ధము చెయ్యవు, కానీ ప్రపంచములో ఎక్కువ శాతం యుద్ధాలు ఉండాలి కదా, నువ్వు చెయ్యలేకపోతున్నావు, ఇది జో బైడెన్ యొక్క ఫెయిల్యూర్ అని చెప్పి వాళ్ళు ఇవాళ నిర్ణయిస్తున్నారండి. ఇది మీరు ఎలా చూడాలి అంటే, వరల్డ్ వార్ వన్ అన్నారు అనుకోండి, ముప్పై దేశాలు ఒకరికి ఒకరు కొట్టుకు చచ్చారు, ముప్పై దేశాలు. ఇందులో ఏకంగా నాలుగు కోట్ల మంది మరణించారు. అంటే నరబలి అనేది అక్కడ జరగాలండి, జరగకపోతే వీళ్ళు ఒప్పుకోరు. అదే రెండవ ప్రపంచ యుద్ధము అన్నారనుకోండి, ఏకంగా యాభై దేశాలు చూడండి పెరిగింది. అలాగే మరణాలు అన్నారనుకోండి త్రీ పాయింట్ ఎయిట్ క్రోర్స్. అంటే ఇంతంత మంది చనిపోతూ ఉంటే వీళ్ళకి ఎక్కడ లేని ఒక ఆనందం. ఈ ఆనందం ఎలా చూడాలంటే ఇప్పుడు మీరు పొలాల్లో మీరు పంట హార్వెస్టింగ్ జరుగుతుంది. ఈ హార్వెస్టింగ్ జరిగిన తరువాత కొంతమంది రైతులు ఏం చేస్తారు, మొత్తం ఆ పొలాలను వీళ్ళు తగలబెడతారు. అంటే ఆ భూములను వీళ్ళు తగలబెడతారు. ఎందుకు? త్వర త్వరగా మళ్ళీ పంట వెయ్యడానికి. సరిగ్గా ఇక్కడ కూడా అలాగే, ఈ వ్యవసాయము కూడా అలాగే జరుగుతుంది. ఇంతంత నరబలి, ఎక్కడికక్కడ మహావినాశనము, ఇదంతా జరిగిన తరువాత మళ్ళీ ఒక కొత్త ప్రపంచము, ఈ ప్రపంచం యొక్క పాలకులము మేమే. ఇప్పుడు జార్జియా అనబడే ఒక స్టేట్ అండి, ఆల్రెడీ ఒక వీడియోలో మాట్లాడాను. ఈ జార్జియా అనబడే స్టేట్లో సడన్గా సడన్గా ఒక పెద్ద స్టోన్ హేజ్ అని అంటారు చూసారా, శిలాఫలకం. సో ఇందులో టెన్ కమాండ్మెంట్స్ బైబిల్లో ఏదైతే రాయబడి ఉందో అది కాదండి, వీళ్ళు కొత్త టెన్ కమాండ్మెంట్స్ రాశారు. అందులో వీళ్ళు ఏం చెప్తారు అంటే, పలానా పలానా జాతి మాత్రమే ఈ భూమి మీద బతకాలి, తక్కిన వాళ్ళు బతకాల్సిన అర్హత వాళ్ళకి లేదు, వాళ్ళు బతకకూడదు, వాళ్ళు ఈ భూమి మీద ఉండకూడదు, కాబట్టి యుద్ధాలు అనేవి ఇలా కొనసాగుతూనే ఉంటాయి. మీకు వరసగా లిస్టు ఉంటుందండి ఎక్కడ, జార్జియా స్టేట్లో. ఇది ఇవాళ వరకు ఒక మిస్టరీ అంటారు, కానీ మీరు నిపుణులను అడిగారు అనుకోండి, అమెరికాస్ స్టోన్ హెజ్ అని అంటారు. అంటే అమెరికా వాడి యొక్క బ్యాటిల్ ఆఫ్ ఆర్డర్ చూసారు అనుకోండి, ఇలాగే ఉంటుంది. వీళ్ళు వీళ్ళు మాత్రమే ఈ ప్రపంచంలో బతకాలి, తక్కిన వాళ్ళు బతికే అర్హతను కోల్పోయారు అని క్లియర్గా చెప్తారు. సో దాని ప్రకారమే ఈ యుద్ధాలు. ఒకవేళ ఈరాన్ ఈ యుద్ధము వద్దు, అమెరికా వాళ్ళు మమ్మల్ని బెదిరించారు, మేము భయపడ్డాము, సరే ఇక్కడితో దీన్ని విడిచిపెడతాము అంటే ఖచ్చితంగా ఇజ్రాయెల్ మాత్రం ఊరుకోరండి. మళ్ళీ ఇజ్రాయెల్ ఈరాన్ పైన ఈ దాడులు చేస్తారు, చేసి చేసి ఈరాన్ని వీళ్ళు రెచ్చగొడతారు. మరి ఇవాళ ఈరాన్కు ఉన్న ఆప్షన్ ఏమిటి అంటే, వీళ్ళు రష్యాతో ఒక సెక్యూరిటీ అగ్రిమెంట్ వేసుకోవాలనుకున్నారు. అలాంటప్పుడు ఏమవుతుంది, మూడవ ప్రపంచ యుద్ధానికి కావలసిన దేశాలు, అప్పట్లో యాభై దేశాలు సెకండ్ వరల్డ్ వార్, మరి థర్డ్ వరల్డ్ వార్ని మీరు గమనించారనుకోండి, ఒక రష్యా యుక్రెయిన్, నాటో అన్నారు, నాటోలో యాభై దేశాలు, వాళ్ళందరూ రష్యా మీద యుద్ధం చెయ్యొచ్చు కదా, వాళ్ళు భయపడుతున్నారు. ఇదే ఎలైట్ గ్రూప్కి నచ్చదు. ఒరే ఇలా భయపడితే ఎలాగా, యుద్ధము కదా, వెళ్ళండి, వెళ్ళి మీరు గొడవలు పెట్టుకోండి, మీరు ఘర్షణకు దిగండి, యుద్ధాలు చెయ్యండి, మీకు కావలసిన డబ్బు ఇస్తాము, కానీ యుద్ధాలు మాత్రం మీరు చేసే తీరాలి అని చెప్పి వాళ్ళు చెప్తారు. సో ఇన్వేరియబుల్గా ప్రపంచ దేశాలంతా కూడా యుద్ధాలలో పాలు పంచుకోవాలి. అది చైనా తైవాన్ అనండి, లేదా నార్త్ కొరియా సౌత్ కొరియా అనండి, చైనా జపాన్ అనండి. ఇంకా వీళ్ళు ఇండియాకు చైనాకు మధ్య ఒక చాలా పెద్ద యుద్ధము వస్తుందని భావించారు, అలాంటిది ఏం జరగలేదు. ఇదంతా చాలా డిసప్పాయింటింగ్గా ఉందండి. ఈ నరబలి అనేది కొనసాగాలి అంటే ఇజ్రాయెల్కి ఈరాన్కి మధ్య ఈ యుద్ధం ఇలాగే ఉండాలి. కాబట్టి అమెరికా వాళ్ళు ఏకంగా మీకు బి ఫిఫ్టీ టూ బాంబర్స్ని తీసుకువచ్చి పదా చూసుకుందాం అంటున్నారు. మరి ఇప్పుడు ఇరాన్ ఏం చెయ్యగలదు? అమెరికానైతే వీళ్ళు ఎదిరించలేరు కదా. మరి ఇలాంటి ఒక డీప్ స్టేట్ పాలిటిక్స్, ఈ ఎలైట్ గ్రూప్ యుద్ధాలు, దీనిని మీరు ఎలా చూస్తున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.